ఈరోజు భారతదేశ మొట్టమొదటి మహిళా ప్రధానమంత్రి శ్రీమతి ఇందిరాగాంధీ జయంతి వేడుకలు భారతదేశం మొత్తంలో ఘనంగా జరిగాయి. దీనిలో భాగంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ఇందిరమ్మ చీరలు పంపిణీ కార్యక్రమం ఖమ్మం నియోజకవర్గ రఘునాథపాలెం మండలంలో ముఖ్య అతిథిగా వ్యవసాయ శాఖ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు ఆధ్వర్యంలో మరియు కలెక్టర్ పాల్గొని మహిళలకు ఇందిరమ్మ చీరలు ఇవ్వడం జరిగింది. ఇందులో భాగంగా జిల్లా అధ్యక్షులు పువ్వల్ల దుర్గాప్రసాద్, జిల్లా కాంగ్రెస్ సేవాదల్ అధ్యక్షులు సయ్యద్ గౌస్ పాల్గొన్నారు. కార్పొరేటర్లు, ముఖ్య నాయకులు, కార్యకర్తలు, మహిళలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు ఇందిరాగాంధీ గారి జయంతి సందర్భంగా రాష్ట్రం మొత్తంలో కూడా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మహిళలందరికీ కూడా చీరల పంపిణీ కార్యక్రమం ముందుగా విలేజ్లలో ఇవ్వాలని నిర్ణయించారు. దశల వారీగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఏ ఒక్క మహిళకు కూడా ఆపకుండా 18 సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు కూడా ఇవాళ ఇందిరమ్మ చీర ఇవ్వడం జరుగుతుంది. ఇందిరాగాంధీ గారు ఒక శక్తివంతమైన నాయకురాలు. అలాంటి ఇందిరాగాంధీ గారు ఉండబట్టి ఇవాళ దేశాన్ని ఒక బలోపేతం చేసుకుంటూ ఎన్నో అభివృద్ధి పనులు చేసుకుంటూ ఈ దేశానికి ఒక వెన్ను తెచ్చిన నాయకురాలు ఇందిరాగాంధీ గారు. అనేక దేశాల్లో చదువులు చదివి లాస్ట్కి ఇక్కడ అలహాబాద్లో కూడా చదివి ఇవాళ దేశంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేసుకుంటా ఇందిరమ్మ ఇల్లు కానీ, ఇందిరమ్మ లేని ఊరు లేదు, ఇందిరమ్మ ఇల్లు లేని రాష్ట్రం లేదు, ఇందిరమ్మ ఇల్లు లేని మండలం లేదు. అది అంతా ఇందిరమ్మ దయ వల్ల, ఆమె యొక్క పార్టీని నడపడం వల్ల ఇవాళ ఒక కాంగ్రెస్ పార్టీ గాడిలో ఉంది. మరి ముందు రానున్న రోజుల్లో కూడా కాంగ్రెస్ పార్టీకి ప్రతి ఒక్కరు కూడా కంకణం కట్టుకొని రాహుల్ గాంధీ గారు మనవడైనటువంటి గాంధీ కుటుంబం నుంచి ఉన్న రాహుల్ గాంధీ గారికి ప్రైమ్ మినిస్టర్ చేస్తే ఇలాంటి చీరలే కాదు, బీద వాళ్ళ బతుకులు మారుతాయి, ఇంకా ఎన్నో అభివృద్ధి పనులు జరుగుతాయి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఇది ఒక ఆలోచించి ఇందిరమ్మ రాజ్యాన్ని ముందుకు తీసుకెళ్లి మన రాష్ట్ర మంత్రి ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి గారు మరియు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఇక్కడ రఘునాథపాలెం మండలంలో చీరల పంపిణీ కార్యక్రమం జరుగుతూ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇవాళ అందరూ నిబద్ధతగా కంకణం కట్టుకొని ప్రధానమంత్రి రాహుల్ గాంధీ గారిని చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాను. జై కాంగ్రెస్.
ఉంది అనుకున్నోళ్ళు వెళ్ళిపోండి.
ఈరోజు
ఖచ్చితంగా చీర తీసుకునే పోవాలనే ఉద్దేశం ఉన్నోళ్ళు కుర్చీలో కూర్చోండి సార్.
ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా తెలంగాణలో ఇందిరమ్మ రాజ్యం అంటే స్మరించుకుంటూ ఈరోజు మహిళలు మహిళా వారోత్సవాలు జరుపుకుంటారు.
దయచేసి రైట్ సైడ్ కౌంటర్లో ఉన్న వాళ్ళు ఆపండి సార్, అక్కడ శారీ డిస్ట్రిబ్యూషన్.
గత 10 సంవత్సరాలు ఏ రోజు లేని సంతోషం ఈరోజు మన రఘునాథపాలెం మండలంలో మహిళా మనులు చాలా సంతోషంగా హ్యాపీగా ఇందిరమ్మ జయంతితో ఇందిరమ్మ రాజ్యం అంటే ఏందో ఈరోజు కళ్ళ కంటినట్టుగా చూపెడుతున్న మహిళా సోదరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
దయచేసి అందరు కుర్చీలో కూర్చోవాలండి.
ఎందుకంటే గత 10 సంవత్సరాలలో నాణ్యత లేని ఏదో చీరలు కట్టి వాటికి ఉపయోగించి ఇవాళ ఈ చీరలు తీసుకున్నందుకు చాలా చాలా బాగున్నాయి అని మహిళా మనులు కోలాహలంగా నడుస్తుంది ఈ కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమంలో మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని ఈ చీరలు అయితే ఎంత బాగున్నాయో మాకు పుట్టింటి పోతే మా తల్లిదండ్రులు ఏ విధంగా పెట్టారో రాష్ట్ర ప్రభుత్వం కూడా మహిళలకి ఆ విధంగా మమ్మల్ని ప్రోత్సహించి మహిళా సోదరులకి చీరలు పంచినందుకు వారికి మాకు ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని విచ్చేసిన మహిళా మనందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you, thank you.